హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారండి? Welcome to Deviprameela official YouTube channel. ఈరోజు వీడియోలో కార్తీక మాసంలో వచ్చే శుక్లపక్ష ద్వాదశి రోజున తులసి వివాహం చేస్తాం కదండి. అయితే ఇంకా ఆ రోజు పర్వదినాన్ని మనం ఇంట్లో ఎలా జరుపుకోవచ్చు సింపుల్గానే విధానాన్ని చూపిస్తూ ఇంకా ఊరు వీడియోస్ అయితే రేపటి నుంచి కంటిన్యూ చేస్తానండి. చాలా పవిత్రమైన రోజు కదా, ఈ రోజును కూడా నేను నా మెమరీస్లో ఉంచుకోవాలని చెప్పేసి వీడియో తీసుకొని వీడియో అప్లోడ్ చేస్తున్నాను. సరదాగా మీరు కూడా చూసేయండి. అలాగే కథతో కూడా మనం చక్కగా మనకి ఎవరికైనా తెలియని వాళ్ళకి తెలుస్తుంది కదా అని చెప్పేసి వీడియో అప్లోడ్ చేస్తున్నానండి. కథ కూడా వినేయండి. చక్కగా టెంపుల్కి అయితే వెళ్ళొచ్చాము, అవన్నీ కూడా వీడియోలో అయితే చూపిస్తాను. ముందుగా కథ అయితే చదువుకుందామండి. కార్తీక మాసంలో శుక్లపక్ష ద్వాదశి రోజున, దీనికి క్షీరాబ్ది ద్వాదశి అని కూడా పేరండి. అయితే తులసి వివాహం జరుపుకుంటాం కదా, ఈ పూజా విధానం ఎలా ఉంటుంది, కథ వెనుక ఉన్న ముఖ్యమైన పురాణ వృత్తాంతం ఏంటి అని అనేది ఈరోజైతే తెలుసుకుందాము. తులసి వివాహం కథ. బృంద అనే ఒక మహాపతివ్రత ఉండేదండి. అయితే ఆమె జలంధరుడు అనే రాక్షసుడి రాజు భార్య. అయితే బృంద పాతివ్రత్య మహిమ వల్ల జలంధరుడు చాలా బలవంతుడు అయ్యాడు. దేవతలు కూడా అతనిని ఓడించలేకపోయారు. జలంధరుడిని సంహరించడం అసాధ్యమని గ్రహించి దేవతలు శ్రీ మహావిష్ణువుని వేడుకున్నారు. లోక కళ్యాణం కోసం విష్ణువు ఒక ఉపాయం పన్నాడు. జలంధరుడు యుద్ధంలో ఉన్న సమయంలో విష్ణువు అతని రూపంలో బృంద దగ్గరికి వెళ్ళాడు. బృంద తన భర్తే వచ్చాడని భావించి అతనిని తాకింది. దాంతో ఆమె పాతివ్రత్య బలం నశించింది. ఫలితంగా యుద్ధంలో జలంధరుడు మరణించాడు. నిజం తెలుసుకున్న బృంద చాలా దుఃఖించి కోపంతో శ్రీ మహావిష్ణువుని రాయిలా మారిపోవుగాక అని శపించింది. ఆ శాపం కారణంగా శ్రీ మహావిష్ణువు శాలిగ్రామశిలగా మారిపోయాడు. ఆ తర్వాత బృంద తన భర్త చితిమంటల్లో సతీ సహగమనం చేసింది. బృంద భక్తికి పాతివ్రత్యానికి మెచ్చిన శ్రీ మహావిష్ణువు ఆమెను అనుగ్రహించి, నువ్వు భూమిపై తులసి మొక్కగా జన్మిస్తావు, లక్ష్మీదేవి కంటే కూడా నాకు అత్యంత ప్రియమైన దానవు అవుతావు అని వరం ఇచ్చారు శ్రీ మహావిష్ణువు. అప్పటి నుంచి బృంద తులసి మొక్కగా పుట్టింది భూమి మీద. అయితే బృంద కోరిక మేరకు శ్రీ మహావిష్ణువు ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో ద్వాదశి తిథి నాడు శాలిగ్రామ రూపంలో తులసిని వివాహం చేసుకుంటానని మాటిచ్చారు. అలనాటి నుండి ప్రతి సంవత్సరం కార్తీక మాసం శుక్ల ద్వాదశి రోజున తులసి మొక్కకు శాలిగ్రామశిలగా ఉన్న శ్రీ మహావిష్ణువుకు లేదంటే కృష్ణయ్యకు ప్రతిమకు వివాహం జరిపే ఆచారం ఏర్పడింది. ఈ తులసి వివాహం చేయడం వల్ల కన్యలకు మంచి భర్త లభిస్తారని, వివాహంలో ఏర్పడే అడ్డంకులు తొలగిపోతాయని, వైవాహిక జీవితంలో సుఖశాంతులు లభిస్తాయని ప్రగాఢ విశ్వాసం. ఈ కథలు మన పురాణంలో చాలా ఉన్నాయండి. అంటే తులసీమాతకు సంబంధించి ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చెప్తూ ఉంటారు. ఏదైనా సరే తులసీమాతకు చక్కగా శ్రీ మహావిష్ణువుకు ఎంతో కన్నుల పండగగా జరిపే కళ్యాణం అనేది మనకి గుడుల్లో దేవాలయాల్లో చక్కగా చేస్తారండి. ఈ రోజు మేము కృష్ణయ్య టెంపుల్కి అయితే వచ్చాము. ఇక్కడ గోశాల అయితే ఉన్నది కదండి. ఇంకా మా పిన్ని గారు అయితే వచ్చారన్నాను కదా, తనకు చూపించినట్టు ఉంటుంది. సరే ఇంక ఇవాళ స్వామి దర్శనం కూడా అయినట్టు ఉంటుంది కదా అని చెప్పేసి టెంపుల్కి అయితే వచ్చాము. ముందైతే గోవిందుడి సేవ ఇలా చక్కగా గోసేవ అయితే చేసుకొని చక్కగా ప్రదక్షిణం చేసి ఇంకా వాటికి కాస్త గ్రాసం అయితే పెట్టామండి ఇలాగా. ఇంకా ఈ వీడియో ద్వారా ఇంకొకటి చెప్పాలనుకుంటున్నానండి. ప్రతి హిందువులకి కూడాను మనం అందరం కూడా అసలు కొంచెం ఓపికతోటి కాస్త జ్ఞానంతో ఆలోచించాలండి. పండగలు వస్తున్నాయంటే పొలోమని చేసేసుకోవడం, ఖర్చులు పెట్టుకొని విపరీతంగా ఏదైనా ఒక టెంపుల్ బాగుంది అని అంటే కనుక ఆ టెంపుల్ దగ్గరికి వెళ్ళిపోయి అక్కడే మహత్యం ఉన్నట్టు, అక్కడే భగవంతుడు ఉన్నట్టు కొట్టుకుపోయినట్టుగా ఎందుకు వెళ్తారండి అసలు? అసలు ఇవాళ కాశీ బుగ్గాని అక్కడైతే ఇంకా ఒకసారిగా అసలు ఆ టెంపుల్కి ఒక మూడు వేలు నాలుగు వేలు మించి ఎక్కువ మంది రారంటండి రోజుకి. అయితే అది కూడా చాలా నెమ్మదిగా వస్తారు, వెళ్తారు. కానీ ఈ రోజున ఒకేసారి అంతమంది వచ్చేసరికి ఇంకా ఫ్లోటింగ్ తట్టుకోలేక దగ్గర దగ్గరగా పది మంది పైనేనండి ఇంకా చెప్తున్నారు, పాపం ప్రాణాలు కోల్పోయారు. అయితే ఎందుకు అంతలా ఒకచోటే ఉన్నాడు దేవుడు అన్నట్టు ఆ గుడికి వెళ్తే మహత్యం వచ్చేస్తుంది అని చెప్పేసి ఎందుకు అంత పిచ్చి భక్తిలో ఉండిపోతారో అర్థం కాదు. దానివల్ల చాలామంది మన మనం లోకువవుతున్నామండి, బయట వాళ్ళకి మన భక్తి కూడా పిచ్చిలా కనబడుతుందన్నమాట. మనం జ్ఞానాన్ని పెంపొందించుకోవడానికి ఈ పూజ అనేది ఒక సాంప్రదాయం అనేది మనం భగవత్ సేవ అనేది చేసుకుంటాం. ఆ జ్ఞానమే కోల్పోతున్నప్పుడు ఇవన్నీ చేసినా వృధా అనేసి నా ఉద్దేశం అండి. ఎందుకంటే మన ఊర్లోనే ఎన్నో దేవాలయాలండి. కంపల్సరీ ఒక ఊరున్నదంటే దానికి చుట్టుపక్కల ఒక ఐదారు దేవాలయాలైనా ఉంటున్నాయి. ఒక ఆంజనేయ స్వామి టెంపుల్, కనకదుర్గమ్మ టెంపుల్, రాముడు వారి టెంపుల్ ఏదో ఒకటి ఉంటుంది. వెళ్ళి చక్కగా అక్కడ ఆ స్వామి దర్శనం చేసుకోవడం వలన ఆ పవిత్రమైన ఆ భూమి మీద మనం అడుగు పెట్టేసరికి అందులో ఉన్న పాజిటివ్నెస్ కొంచెం మనకి ఏంటంటే మనసు కూడా ఒక దేవాలయానికి వెళ్ళేసరికి పవిత్రమైన మనసుతోటి ఎటువంటి ఆలోచనలు లేకుండా, చెడు ఆలోచనలు అసలు రాకుండా ఉండటానికి మనం దేవాలయానికి వెళ్తామండి. ఇంట్లో ఉంటే భగవంతుడు లేడా, మన చుట్టుపక్కల మనలోనే లేడా దేవుడు అని అనేసి అంటే అదంతా కూడా ఒక ఎత్తండి. అయితే ఇలాంటి పుణ్యదినాల్లో చేసుకోవడం వలన మనసు ఇంకొంచెం పవిత్రతగా, ఇంకొంచెం డెడికేషన్గా ఉండడానికి బాగుంటుందని చెప్పి దేవాలయాలకి వెళ్ళి దర్శనం చేసుకోమని చెప్తారండి. అలాగే అక్కడ స్వామికి జరిగే సేవలు కానీ, అక్కడ జరిగే పూజలు కానీ అవన్నిటి వల్ల ఒక మహిమ అనేది కంపల్సరీ ఉంటుందండి. ఆ పాజిటివ్నెస్ మనం తీసుకొని మనం ఈ బయట ఉన్న వాతావరణాన్ని అంతా మర్చిపోయి ఆధ్యాత్మికంగా మనం అసలు ఎందుకు పుట్టాము, ఏంటి మన బాధ్యత ఏంటి అని అనేది మనం తెలుసుకోవడానికి, మానవత్వంగా ఉండడానికి అన్నిటికీ ఉపయోగపడుతుందని చెప్పేసి దేవాలయాల దర్శనం చేసుకుంటామండి. అంతే తప్ప ఈ దేవుడి దగ్గరే మనకి మహిమ ఉన్నది, ఈ గుడిలోనే దేవుడు ఉన్నాడు అన్నట్టుగా వెళ్ళడం ఎందుకు వెళ్తారో అసలు అర్థం కావట్లేదు. చాలా మందికి చెప్తున్నానండి ఈ వీడియో ద్వారా, మీరు ఏమీ అనుకోవద్దు. నేను చిన్నదాన్నే, కాకపోతే ఇంకా పొద్దున్న టెంపుల్కి వెళ్ళి వచ్చిన తర్వాత మన చుట్టుపక్కలేనండి, ఎక్కడో కాదు, మా ఇంటి దగ్గరలో కృష్ణయ్య టెంపుల్ ఉంటుంది. స్వయంగా శ్రీ మహావిష్ణువే నరసింహస్వామి అవతారంగా చక్కగా, లక్ష్మీ నరసింహస్వామి అవతారంగా చక్కగా వెలిసారండి. ఇంకా అక్కడ ఆ టెంపుల్ దగ్గరికి వెళ్తే చక్కగా గోసేవ కూడా చేసుకోవచ్చు కదా అన్న ఉద్దేశంతో నేనైతే వెళ్ళాను. అలాగే మన దగ్గరలో ఉన్న టీటీడీ టెంపుల్ ఉంది కదండి, వెంకటేశ్వర స్వామి టెంపుల్ కూడా వెళ్ళి, అలాగే మా పిన్ని గారు వచ్చారని చెప్పి ఇంకా తనకు చూపించడం కోసం ఇంకా రెండు పనులు అవుతాయి చక్కగా అని చెప్పేసి నేను వెళ్ళానండి. కాకపోతే మనం వెళ్ళిన టైం కూడా ఒకసారి పొద్దున్నే లేదంటే క్రౌడ్ ఎక్కువగా ఉన్నప్పుడు ఆ టైంలోనే వెళ్ళి దేవాలయాలకి వెళ్ళాలని ఏమీ లేదండి. గుడి మూసే ముందు మనకి ఉదయం సాయంత్రం వేళ్ళు ఉంటాయి కదా, ఆ టైంలో ముందు వెళ్ళి మనం చేసుకుంటే సరిపోతుందండి. పొద్దున్నే వెళ్ళిపోవాలి, సాయంత్రమే వెళ్ళాలి అన్నట్టుగా ఉంటే కనుక ఆ క్రౌడ్ కూడా పెరిగిపోయి ఆ విపరీతమైన అనార్థాలకైతే దారితీస్తున్నాయి. కాబట్టి మనం ఫ్యామిలీతో వెళ్తున్నామన్నా కూడా పిల్లలు పెద్దవాళ్ళని తీసుకొని వెళ్తాము. అయితే ఆ క్రౌడ్లో మనం ఉండిపోతే కూడా ఎంత బాధగా ఉంటుందో చూడండి అసలు. కాబట్టి ఇలాంటివి ఎన్నో జరుగుతూనే ఉన్నాయండి. మన కళ్ళతో వింటాము, చూస్తాము, కానీ మళ్ళీ పట్టదు, మళ్ళీ పరిగెత్తుకొని వెళ్ళి ఆ క్రౌడ్లోనే గంటలు గంటలు వెయిట్ చేయడం అసలు అంత అవసరం లేదండి. మనం జ్ఞానం సంపాదించుకోవడానికి అసలు ఏమిటి అనే ఒక కన్ను మూసి ఒక రెండు నిమిషాల పాటు మనస్ఫూర్తిగా అన్నీ మర్చిపోయి ఉండగలిగితే అదే ఒక పెద్ద భగవంతుడిని శూన్యంలో చూస్తున్న ఒక మంచి రూపం అండి నన్ను అడిగితే. అది మనం చేయగలిగితే చాలండి. ఇలాగ మేమైతే కృష్ణయ్య టెంపుల్కి వచ్చాం, కానీ అసలు వచ్చిన తర్వాత న్యూస్లో విని నాకైతే చాలా బాధ అనిపించింది. ఈరోజు ఎంతో పవిత్రమైన రోజు అని చెప్పేసి శ్రీ మహావిష్ణు కథ విన్నారు కదండి. అసలు ఆయన లోకోద్ధరణ కోసం ఎన్నో పాపం కష్టాలు పడి అన్నీ చేస్తే మనమేమో పిచ్చిగా అసలు దేనికి మనకు ఉపయోగపడకుండా చేసుకుంటున్నామండి మన మానవ జన్మని. కాబట్టి ఆ కృష్ణయ్య చేసిన పనులను చూసైనా మనం నేర్చుకుంటే కనుక, కాస్త ఆ జ్ఞానంతో ఆలోచించితే కనుక మనం ప్రతి ఒక్కటి కూడాను పక్క వాళ్ళకి ఇబ్బంది లేకుండా చేయగలుగుతామండి పనిని. అలాగే మనం కూడా ఇబ్బందుల్లో పడకుండా ఉంటాము, మన సంస్కృతి సాంప్రదాయాల్ని కాపాడుకున్న వాళ్ళం అవుతామండి. లేకపోతే మనల్ని చూసి ఇంకొకరు హేళన చేయడానికి చూడండి ఇలా చేస్తున్నారు అలా చేస్తున్నారని వాళ్ళకి అవకాశం ఇచ్చినట్టుగా మనం కూడా మన చేతుల్లోంచి వదులుతున్నామన్నట్టు అనిపిస్తుందండి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడాను ఏదైనా పండగ వచ్చినప్పుడు దేవాలయానికి వెళ్ళాలంటే మన చుట్టుపక్కల ఉన్న చిన్న చిన్న దేవాలయాలకు కూడా చక్కగా వెళ్ళి నమస్కారం చేసుకొని ఆ దేవాలయాలను కూడా చక్కగా మనం పునరుద్ధరించుకొని చక్కగా వాటిని కూడా మంచి డెవలప్ చేసుకోవడం, ఆ కళను కూడా చక్కగా మంచిగా పెంచుకోవడం చేసుకున్నామంటే మనకి కూడా చాలా మన ఊర్లో కూడా మన దేవాలయం ఇంత గొప్పగా ఉంటుందని పది మంది మన ఊరికి వచ్చి చే దర్శనం చేసుకుని వెళ్ళేటట్టుగా ఉండాలండి. క్రౌడ్ ఎక్కువగా ఉన్న చోటకి అస్సలు వెళ్ళొద్దు. ఫ్యామిలీస్, పిల్లలు, పెద్దవాళ్ళు ఉంటారండి, చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏ క్రౌడు లేనప్పుడు చక్కగా వెళ్ళండి, చక్కగా భగవంతుడి దర్శనం చేసుకోండి. ఆ రోజునే చేసుకోవాలని కూడా ఏమీ లేదు. మనం ఇంట్లో మనస్ఫూర్తిగా భగవంతుడి సేవ చేసుకొని మన బాధ్యతలు చక్కగా పట్టించుకున్నామంటే చాలండి. అందులోనే పనిలోనే భగవంతుడు ఉంటాడు. మనలో ఉన్న భగవంతుడిని మనం ఆ మూడో నేత్రం ఉంటుంది కదా, ఆ జ్ఞానంతో చూసే అవకాశాన్ని మనం పెంపొందించుకుందామండి. అంతే తప్ప ఓ దేవాలయాలకి వెళ్ళొద్దని అంటలేదండి. కాకపోతే ఏంటంటే క్రౌడ్ ఉన్నప్పుడు అస్సలు వెళ్ళొద్దు. ప్రత్యేకమైన రోజుల్లో చాలా జాగ్రత్తగా మన దగ్గరలో ఉన్న దేవాలయానికి వెళ్ళి దర్శనం చేసుకున్నా చాలు అని మాత్రం చెప్పగలుగుతున్నానండి.
ఇందులో ఏమైనా తప్పుగా చెప్పుంటే కనుక క్షమించండి. ఈ సంఘటనలో చనిపోయిన వాళ్ళందరికీ కూడా మనశ్శాంతి కలిగించాలని, భగవంతుడు చల్లగా వాళ్ళ కుటుంబాలను చూడాలని చెప్పి చక్కగా మనస్ఫూర్తిగా దండం పెట్టుకొని ఇంకా ఈ రోజైతే వీడియో అప్లోడ్ చేయాలని చెప్పి చేస్తున్నానండి. ఇంకా మా ఇంటి దగ్గరలో ఉన్న ఈ టెంపుల్స్ అన్నీ మీకు ఆల్రెడీ మీకు చూపించాను. అలాగే చక్కగా తులసి కళ్యాణం జరుగుతుందండి మేము వెళ్ళేసరికి. ఇంకా శాలిగ్రామంలో ఉన్న శ్రీ మహావిష్ణువుకి తులసీమాతకు చక్కగా అలంకరించి పూజ అయితే చేస్తున్నారు అక్కడ. అది కూడా మీకు వీడియోలో చూపించాను కదా. ఇంకా ఇక్కడ మన టీటీడీ టెంపుల్ దగ్గరే గణపతి టెంపుల్ ఉంటుందండి. ఈ గణపతి టెంపుల్ దగ్గర కూడా ఉసిరి చెట్టు ఉంటుందన్నమాట. ఈ ఉసిరి చెట్టు దగ్గర అందరూ ఇంకా దీపాలు అవి పెట్టి కార్తీక మాసం కదా పూజ అయితే చేసుకుంటున్నారండి. ఇంకా మన ఇంటి దగ్గరే దేవ మనకి ఎలాగో ఉసిరి చెట్టు మారేడు చెట్టు ఉంది కదా, శ్రీమాతను పెట్టుకుని చక్కగా శివుణ్ణి తర్వాత మహావిష్ణువుని తులసమ్మని ముగ్గురికి కూడా ఇవాళ చక్కగా ఒత్తులు వెలిగించుకొని పూజ అయితే ఇంటి దగ్గర చేసుకున్నానండి. మన ఇంటి దగ్గర పెద్ద క్రౌడ్ అయితే ఏమీ ఉండదు. చక్కగా గుడికి వెళ్ళి దేవాలయానికి వెళ్ళి దర్శనం చేసుకున్నాను. ఇదండి ఇవాళ ద్వాదశి రోజున కార్తీక మాసంలో చేసుకునే పూజా విధానం కూడా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. అలాగే భగవత్ సేవలో ఉన్నట్టుగా మనం ప్రతి ఒక్కటి కూడా ఆలోచిస్తూ చేస్తే గనక భగవంతుడు మనకు చెప్పిన జ్ఞానం అనేది పెంపొందించుకున్న వాళ్ళం అవుతాం. ఈ పర్వదినాలన్నీ కూడా ఆ జ్ఞానాన్ని ఇంకొంచెం పెంచుకోవడం కోసమే ప్రతి సంవత్సరం వస్తున్నాయన్న మాట మాత్రం గుర్తుపెట్టుకోవాలండి. అంతే తప్ప ఏదో సంవత్సరం సంవత్సరం వస్తూ ఉంటాయి వెళ్తూ ఉంటాయి అన్నట్టుగా ఏదో మొక్కుబడిగా మనం చేస్తున్నాం అనేది మాత్రం పెట్టుకుంటే ఇంకా అక్కడ వరకే ఆగిపోతుందండి మన బ్రెయిన్ అనేది, మన మనస్సు అనేది. కాబట్టి ప్రతి సంవత్సరం కూడా ఇంకెంత పెరుగుతున్నాము ఆధ్యాత్మికంగా అనేది మనం ఒకటిసారి ఆలోచించుకుని చక్కగా మనం చేసే ప్రతి పనిలో కూడా ఎంతవరకు న్యాయం ఉంటుంది, ఎవరిని బాధ పెడుతున్నాము, ఇవన్నీ కూడా ఆలోచించుకుంటూ చేసుకుంటే మన జన్మకి సార్థకత అనేది తెచ్చుకున్న వాళ్ళం అవుతామండి. ఇదండి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది అయితే కామెంట్ అయితే చేయండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ ముందుకైతే వస్తాను. Thank you for watching అండి. ఉంటానండి మరి.